నిర్వహించవలసిందిగా ముందుకు రావాలి. పెద్దినేడు గోపి, పులిబండ్ల పిచ్చి గారు ఇద్దరు కూడా గౌరవ జెడ్పీటీసీ గారు శెట్టిపల్లి యలమంద గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆకుల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా గౌరవ జెడ్పీటీసీ గారు శెట్టిపల్లి యలమంద గారికి సిరి సత్కారం అందజేస్తున్నారు. ఓకే, తప్పుకోవాలండి. ఇంకా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, బోరెడ్డి ఎక్స్ప్రెస్. ఆహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు. పుష్ప పూర్తిగా తెచ్చా. ఓకే, రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్. కొద్దిగా దూరంగా ఉండాలి, ఎదురుగా తప్పుకోవాలండి, ఇబ్బంది మలుపుకోవడానికి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, గత సంవత్సర రికార్డు ఐదు వేల అడుగులు.
హలో బండికి
పూర్తిగా టచ్ లైన్ పోయాలి.
వస్తున్నాలే, నేను వస్తాలే.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఇదా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇదొక్క జోడే, ఇదొక్క జోడే చూసి వస్తా, ఇదొక్క జోడే అదిగో జరుగుతుంది.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
వస్తాలే.
స్వామి మీరు పక్కకు రావాలి, సెల్ ఫోన్లు అందరికీ ఉన్నాయి. మీరు అట్లా వెళ్తే
ఏ ఎడకాడికి వస్తారు నువ్వు?
పూర్తిగా తెచ్చేవాలండి అటువైపు ఇటువైపు లైను.
రా వస్తే. ఏ వత్తనాలే ఉండరా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా, ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా, ఈ జత విలువ నలభై ఐదు లక్షలు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. బోరెడ్డి ఎక్స్ప్రెస్. ఆహాహా. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు ఇరవై రౌండ్లు. ఆ వెనకమాలున్నారు. హోరాహోరి పోటీ ఉంది వెనకమాల. ఆ ఆహాహాహా. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా.
అవలేలగా లాగుతుండే. యా ఊరు? నేను చూసినట్టుంది. ఇట్రా, ఏ ఊరు మీది?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పుష్ప పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు అంటే ఆహా.
అమ్మ, ఈ అవ అవలీలలు లాగుతున్నాయిగా మా, అవలీలలు లాగుతున్నాయి ఇవి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ, ఊరు నాయన, ఒక నిమిషం ముప్పై సె- సెకండ్ల ముందు ముందు ఉన్నాయంట.
ఆహా,
ఉమ్. ఆ?
పది నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా,
ఏ, ఏ.
ఎదురుగా తప్పుకోవాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
ఐదు సెకండ్లు గ్యాప్ పెట్టు.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గుత్తికొండ నాది
పక్కన పెట్టుకోండి మీరు కెమెరాలు.
పక్కన పెడతా, ఎత్తే పక్కన పెడతా.
వెనక్కి లోపల పిల్లలు అంటారా? జరుగు
వెనకమాలున్నాయి, మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
స్వామి, వెనక్కి స్వామి.
హోరాహోరీ పోటీ ఉంది. ఆహాహా!
సగం వీళ్ళు అడ్డం ముందు, ఈ కెమెరా అడ్డం పక్కన జరగాల.
నేను లేకపోతే ఎట్ట చూస్తారు జనాలు?
ఆడియన్స్ ఉంటేనే ఎవరు, ఆడియన్స్ లేదు ఎవరు ఏం
గత సంవత్సరం రికార్డు ఐదు వేల అడుగులు.
ఆడియన్స్ కూడా అక్కడ కూడా చూడాలా లైవ్గా.
ఆడియన్స్ ఉండాలి ముందు. అది ఆడియన్స్ గొప్ప దేనికైనా.
మరి అదే ఇక్కడ కూడా ఆడియన్సేగా.
అది పద్నాలుగు.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బెంగళూరులోనే ఆడ చూసా కదా.
నేను బెంగళూరు ఎప్పుడు పోలే.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత పోటీలో ఉన్న ఎనిమిదో జత శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు కాంపిటీషన్ జత రావాలా? హోరా హోరీ జత రెడీగా ఉండాలా? పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ గ్రౌండ్ రికార్డు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మంగు రమాదేవి గారి ఇర్లపాడు రికార్డు ఇరవై నాలుగు బార్లు ఆరు వేల అడుగులు.
ఐదు నిమిషములు ఉన్నది. లగవాలి ఎదురుగా. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హోరాహోరి పోటీ ఉంది. ఎనిమిదో జత రెడీగా ఉండాలా? ఆహా సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషములు ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. హోరా హోరీ జత. సమయం రెండు నిమిషములు ఉన్నది.
ఇరవయో రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగినా గత సంవత్సరం రికార్డును అధిగమిస్తాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయి. మీరు ఆగాలండి, మీరు ఆగాలి. ఒక్క నిమిషము ఉన్నది, సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర రెడీగా ఉండాలి. సమయము పూర్తయినది.
ఐదు వేలు చిల్లర, ఐదు వేల మూడు వందలు.
హలో, శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల మూడు వందల అరవై ఐదు అడుగుల రెండు అంగుళములు. ఐదు వేల మూడు వందల అరవై రెండు అడుగుల అరవై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించలాగాయి.
పక్కన జరుగు లైవ్లో.